ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగర మేదర సంఘం ఆధ్వర్యంలో ఆదివారం మంగమూరు రోడ్లోని సదా రామనామ క్షేత్రంలో కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా జరిగింది. నగర అధ్యక్షులు కేతా శేఖర్ బాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సంఘీయులతో పాటు వివిధ బీసీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. విష్ణు సహస్రనామ పారాయణం, రుద్రాభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలు, మహిళలకు మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కేతా చలపతిరావు, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, శ్రీహరి, నగర కార్యదర్శి పిల్లి మధు తదితరులు పాల్గొన్నారు.
మేదర బంధువులందరూ నమస్కారం అండి. నా పేరు కేదా శేఖర్ బాబు. నేను ఒంగోలు పట్టణ సంఘం అధ్యక్షుడిని. మా మేదర బంధువులందరూ కలిసి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ మన రామాలయంలో కార్తీక వనభోజనాలు జరుపుకుంటున్నామండి. గత ముప్పై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. మన మేదర బంధువు సహకారంతో అన్ని చక్కగా పూజ జరుపుకొని అన్న సంతర్పణ చేసుకొని ముప్పై సంవత్సరం జా జాగ్రత్తగా జరుపుకుంటున్నామండి. మేదర బంధువు అందరూ మమ్మల్ని సహకరిస్తున్నారు. మాకు అందరికీ నమస్కారాలండి. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు కేతా చలపతిరావు, ప్రకాశం జిల్లా మేదర సంఘ అధ్యక్షుడిని. మేము ఈరోజు ఇక్కడ స్థానిక రామాలయంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కార్తీక మాస వనభోజనాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. మేదర సంఘీయుల ఆధ్వర్యంలో వాళ్ళ సహకారాలతో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ పెద్దలందరినీ గౌరవించుకుంటూ విష్ణు సహస్ర పారాయణము అన్ని రకరకాల కార్యక్రమాలు చేసుకొని భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా ఘనంగా చేసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఫ్రమ్ సింగరాయకొండ. మేమంతా మేదర్లమే. గత మా పెద్దవాళ్ళు ఇచ్చిన సాంప్రదాయాన్ని మేము పోగొట్టుకోకుండా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ అందరితో అందరూ అనుకూలంగా వాళ్ళ పెద్దవాళ్ళతో సహకారం.
మేమందరం కలిసి ఒంగోలు పట్టణ ప్రకాశం జిల్లా మేదరులందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం చాలా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఏడా కూడా ఏడాది కూడా గత ముప్పై ఏళ్ళ బట్టి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరుపుకోవడం, కార్తీక మాస కార్తీక మాస వనభోజనాలు అటువంటి కార్యక్రమాన్ని గత ముప్పై ఏళ్ళ బట్టి ఘనంగా జరుపుకుంటూ ఇలా ఆటలు, పిల్లలకి ఆటలని ఇలా కొన్ని ప్రోగ్రాలు పెట్టుకుంటూ బాగా విజయవంతంగా మేము చేసుకుంటున్నాము. మా పెద్దలు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ఇలా కార్యక్రమాలు ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమాలు అనేది మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము ఈ రామాలయంలో.
నగర గౌరవాధ్యక్షుడిని, ఇదివరకు అధ్యక్షుడిగా చేశాను. ఇది ఐశ్వర్య నగర్లో ఉన్న సదారామనామ క్షేత్రం. మేము చిన్నపిల్లప్పుడు అంటే దాదాపు అరవై ఏళ్ల క్రితం మా పెద్దలు ఈ స్థలాన్ని కొని ఇక్కడ నిర్మించి చేశారు. కాబట్టి ఈరోజు ప్రతి ముప్పై సంవత్సరాల నుంచి మేము కార్తీక వనభోజనాలు చేసుకుంటున్నాము. మళ్ళీ ఈ స్ఫూర్తితోని, శ్రీరామనవమి స్ఫూర్తితోని గోదాదేవి కళ్యాణం, వినాయక చవితి, ముక్కోటి ఏకాదశి, కృష్ణ జయంతి ఇన్ని కార్యక్రమాలు మా మేదర సంఘీయులందరూ కలిసి ఒక అరవై ఏళ్ళ నుంచి కూడా దీన్ని ఏర్పాటు చేసుకొని ఒక ఐక్యతగా వనభోజనాలు కూడా మనకు ఎందుకు ఉండకూడదని ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఐక్యతతో వనభోజనాలు చేసుకొని ప్రతి ఒక్కళ్ళ సహకారంతో మేదర బంధువులందరినీ మా జిల్లా వైడ్గా కూడా సంఘ నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ పిలిపించి వన వనభోజనాలు ఏర్పాటు చేసుకొని అందరం కోలాహలంగా ఆటల పోటీలు పెట్టుకొని బాగా సంతోషంగా అందరూ ఒకరొకరు గౌరవించుకొని ఏ ఇబ్బందులు లేకుండా అందరు కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేశారు మా పెద్దలు. అలాగే ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నాం. మాలో ఐక్యత భావం కోసము ఈ వనభోజనాలు కూడా ఈ శ్రీరామనవమి, గోదాదేవి.
భక్తులకు విజ్ఞప్తి. ఈరోజు మన రంగారెడ్డి చెరువు పక్కన ఉన్నటువంటి సదా రామనామ క్షేత్రంలో మేదరి బంధువులు, హిందూ బంధువులు అందరినీ కలిసి కూడా కార్తీక వనభోజనాలు జరుపుకుంటున్నాము. ఈ మాసం ప్రత్యేకత మీ అందరూ తెలిసిందే. కార్తీక కార్తీక మాసంలో ఈశ్వరుడికి కానీ మన విష్ణుమూర్తికి కానీ పూజలు చేసుకుంటే గత జన్మలో ఉన్న పాపాలు అలాగే ఈ జన్మలో ఉన్నటువంటి పాపాలు తొలగిపోతాయి. కాబట్టి నా అలాగే ఎప్పటిలాగా మేము దాదాపు పదేళ్ళు జరుపుకుంటున్నాం ఈ కార్తీక వనభోజనాలు. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం మా బేద మేదరి బంధువులు అలాగే హిందూ బంధువులు కూడా కలిసి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పిన ఒకటే, హిందూ ధర్మం వర్ధిల్లాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. జై శ్రీరామ్.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా!
Royal wedding sherwanis open indoors pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.